తూర్పుగోదావరి జిల్లా గోకవరం విద్యార్థుల ఫీజుల విషయంలో గత ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్ చేతులెత్తేశారు. ఇప్పుడు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా మహానుభావ? నీవు చెల్లించవలసిన ఫీజుల చిట్టా విప్పితే సిగ్గుపడవలసిందే. ట్యూషన్ ఫీజు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, హాస్టల్ ఫీజు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు, పీజీ విద్యార్థుల ఫీజు నాలుగు వందల యాభై కోట్లు, మొత్తం రూపాయలు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల ఫీజులను ఎగనామం పెట్టావు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఆలోచించిన కూటమి ప్రభుత్వం బకాయిల ఫీజులను విడతల వారీగా చెల్లిస్తోంది. ఏడాది ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు చెల్లించిన కూటమి ప్రభుత్వం ప్రెస్ మీట్ లో మాట్లాడిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిన జగ్గంపేట నియోజకవర్గం రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గునేపే భారత్.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైసీపీ శ్రేణులందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి వారికి కూడా జిల్లా ప్రతి హెడ్ క్వార్టర్లోని కూడా మరి విద్య మీద ఈ ప్రభుత్వం అసమ్మతి గురించి పోరుబాట పెట్టండి, అక్కడ ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజు జగ్గంపేట నియోజకవర్గం గోకవరం హెడ్ క్వార్టర్లో మరి దీని మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి ఆయన గతంలో ఆయన పరిపాలన చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యార్థులకు అనేక బకాయిలు ఇచ్చారు. ట్యూషన్ ఫీజు అవ్వచ్చు, హాస్టల్ ఫీజు అవ్వచ్చు, పీజీ విద్యార్థుల ఫీజులు అవ్వచ్చు, టోటల్గా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయాడు. మరి ఈ రోజు అతను చేసిన తప్పుకి మరి ఐదు సంవత్సరాలు చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులు అన్యాయం అవ్వకూడదన్న ఒక మంచి ఆలోచనతో మరి కూటమి ప్రభుత్వం తరఫున మరి ప్రస్తుత సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికార అధికారంలో ఉంటుండగా మరి నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా విడతల వారీగా కడతామని చెప్పేసి మన తీర్మానం కూడా చేయడం జరిగింది. అతను చేసిన తప్పు అదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి అప్పుల పాలు చేశాడు. అది ఒకటి ఒకటి చెల్లించుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ప్రజానాయకుడు కాబట్టి ఈయన ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఎవరో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకి ఏం బలి అవ్వకూడదు అన్న ఒక ఉద్దేశంతో విడతల వారీగా ఈ నాలుగు నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కట్టడానికి కూడా ఆయన ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే ఏడాదికి ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇక రాబోయేది కూడా ఈ వేసవికాలం సెలవులు అయినంతరం కూడా విద్య మీద ప్రత్యేక ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇకపోతే గతంలో కూడా ఈ ఈ పోరుబాటు విషయంలో చూస్తే గతంలో కూడా రైతు పోరుబాటను పెట్టారు, అది ఫెయిల్యూర్ అయింది. అలాగే విద్యుత్ పోరుబాటను పెట్టారు, ఇది ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు రేపు పెట్టే విద్య మీద పెట్టే అది కూడా ఫెయిల్ అయిపోతుంది మేము చెప్తాం. ఎందుకంటే జనం గ్రహించగలిగారు. ఎందుకంటే కూటమి కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, పరిపాలనా విధానం, డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల మేలు జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించారు. కనుక ఇతను ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. కనుక మేము ఇతను పెట్టి పిలిచిన పిలుపుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే చక్కగా పరిపాలన విధానం ఉంది. ఓ పక్కన పోలవరం పరిగెడుతుంది, మరో పక్కనేమో రాజధాని అభివృద్ధి, మరో పక్క ఏమో విశాఖ ఉక్కు, ఇలా ఎక్కడికక్కడ ఇతర దేశాల నుంచి తీసుకొచ్చేసి ప్రత్యేకమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చడం, రాష్ట్ర అభివృద్ధి పురోగతి కోసం ప్రత్యేక దృష్టి పెట్టి పరిపాలన విధానం చక్కగా నడిపించడం జరుగుతుంది. ఇంత నువ్వు అభినందించకపోతే అభినందించుకో, ఇంత చక్కటి పరిపాలన విధానం మీద నువ్వు బురద చల్లుతున్నావు అంటే నీ మూర్ఖత్వం చాలా దారుణం ఉందని చెప్పేసి మేము దీన్ని ఖండిస్తున్నాం. నువ్వు ఎక్కడో బెంగళూరులో ప్యాలెస్ లో ఉండేసేసి ఇప్పుడు అరకొరగా అప్పుడప్పుడు వచ్చేసేసి చిన్న ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆ ప్రెస్ మీట్ లో కూడా చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే నీ పేపర్, నీ సోషల్ మీడియా, నీ టీవీ ఛానల్ అన్నీ కూడా ఒక సొల్లి అబద్ధాలు, అబద్ధాలు కొట్ట, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా సీన్ క్రియేట్ చేసేసి పెట్టేస్తుంటే ప్రజలు కూడా ఆ ఛానల్ రాబోదానికి ఇది అంత పెద్ద సొల్లు అని చెప్పేసి ఒక బ్రాండ్ అయిపోయి ఆ ఛానల్ ఎవడో ఓపెన్ చేస్తలేదు. కనుక ఇప్పుడు కన్నా కళ్ళు తెరవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు మన ఎలక్షన్ లో నలభై శాతం ఓటింగ్ వచ్చింది కదా, ఈ పది శాతం ఎంత ఈ ఐదు సంవత్సరాల్లో అనుకున్నాను, పది శాతం కూడా రాదు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్కి, ఐదు శాతంతో కూడా క్లోజ్ నువ్వు. ఎందుకంటే one why not one seventy five అని చెప్పేసి నువ్వు చెప్పావు, అది అలా పోయి పదకొండులోకి వచ్చేసావు. కానీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దారుణమైన పరిస్థితికి దిగజారిపోయావు. ఇక నీ వల్ల ఏమీ అవదు. నాలుగు ప్రాంతాలని కూడా డబుల్ ఇంజిన్ సర్కిల్ ఎక్కడికక్కడ కాసుకుంటూ ఏంటి నీకు మళ్ళీ అలాంటి అవకాశం లేదు. నువ్వు ముఖ్యమంత్రి అవ్వడం కల నీ పార్టీ నిర్వీర్యం అయిపోద్దని చెప్పేసి ఇక్కడ గోకవరం తెలుగుదేశం పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.